2014 నుంచి మొత్తుకుంటున్నాము. ఈ మధ్యలో 4 ఏళ్ళ నుంచి మనం మొత్తుకుంటున్నామా?
అవును, పిలువలే
పిలువాయా బాబు, పిలువు పిలువు పిలువు. అరే ఉద్యమకారులను పిలువు, ఉద్యమకారులను దగ్గర తీసుకో, ఏదో రకంగా వాళ్ళకి అకామిడేట్ చెయ్యు, ఏదో ఒక రకంగా చూడు.
అంటే
ఉన్న 5-10 ఏళ్ళు బతారు పాపం వాళ్ళు. ఆ తర్వాత నువ్వు ఎవరికన్నా ఇచ్చి మిడుకు.
అన్నారు. చెప్పిన ఇన్లే.
విన్నాడా?
ఇప్పుడు ఇన్లేని దగ్గర అధికారం లేకుండా పోయింది.
పోయింది. ఈయన కూడా ఇప్పుడు ఇంటలేడు, రేవంత్ అన్న కూడా ఇంటలేడు.
revanth reddy కూడా అంతే
నేను మొత్తుకుంటూనే ఉన్నా, ఎన్ని వీడియోలలో మొత్తుకుంటున్నాము, అన్ని వీడియోలలో మొత్తుకుంటున్నాము.
సేమ్. కేసీఆర్ ఉచ్చదొక్కింది అనుకోవచ్చా?
మరి ఉచ్చ దొక్కిండా లేకుంటే మరి ఉమ్ము దొక్కిండా తెలియదు. మరి ఉమ్మన్న దొక్కాలా ఉచ్చన్న దొక్కాలి.
ఇప్పుడు ఈయన కూడా ఒక్క ఉద్యమకారుడికి 250 గజాల భూమి ఇచ్చింది లేదు.
ఇప్పటిదాకా 250 ఇస్తానన్నాడు, hydra పోయిండు. సరే, కూల్చుడుకు పోయింది, అదో కాన్సెప్ట్.
కూల్చు కానీ అది వేరే కాన్సెప్ట్.
మరి పోని ఫస్ట్ వాస్తవం చెప్పాలంటే hydra లో నేను పేద ప్రజల కోసం మాట్లాడతా మైపాల్ మాస్టరు, నేను ఒక్క మాట చెప్తా. ఫస్ట్ వాళ్ళకు ఏం చేయాలా, ఎక్కడన్నా అకామిడేట్ చేయాలా. పేద ప్రజలు మూసి పరివాహక ప్రాంతాల్లో ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడా ఎక్కడన్నా అకామిడేట్ చేసి అప్పుడు కూల్ చేయాలా.
ఎట్లాగూ ఇప్పుడు ఎట్లాగూ ఇల్లు ఇస్తుంటారు కదా, అదేదో అదన్నా నేను అదే అంటాను, ఎట్లాగూ ఇల్లు ఇస్తుంటారు కదా, ఆ ఇల్లేదో ఆ బాధితులకు ఇస్తే అయిపోతుంటారు.
ఇల్లు ఇస్తే ముందు ముందు కిరాయికి ఉండాలి కదా. ఇప్పుడు 2-3 ఏళ్ళు ఎవరు కట్టాలి కిరాయి? ఫస్ట్ వాళ్ళకి అకామిడేట్ చేసి కూలగొట్టు
అదే ఆల్రెడీ ఇప్పుడు ఆ కేసీఆర్ కొన్ని కట్టినవి ఉన్నాయి, అవి ఇయ్యాలి అట్లనే ఉన్నాయి.
ఇయ్యు. లేకపోతే ఎక్కడన్నా భూమి ఇస్తే 200 గజాలు ఇస్తే వాళ్ళు ఇంత 50 గజాలు ఇచ్చినా వాళ్ళు ఒక రేకులు వేసుకుంటారు.
50 గజాలు ఇచ్చింది
రేకులు వేసుకోగానే అవి కూలగొట్టు. ముందు కూలగొట్టేసినావు అనుకో, కూలగొట్టిన తర్వాత వాళ్ళు ఏడుండాలా?
మరి ఫస్ట్ కాదన్న వాళ్ళే
కిరాయి ఇంట్లో ఉండాలా. వాళ్ళు కూలీనాలి చేసుకునేటోళ్ళు, కూలీనాలి చేసుకునేటటువంటి పేద ప్రజలు ఇల్లు కూలగొట్టలే.
పర్మిషన్ ఇచ్చినోడు ఇల్లు కూలగొట్టలే,
వాళ్ళు పర్మిషన్ ఇచ్చిర్రు, వీళ్ళు కూలగొడుతుర్రు.
పర్మిషన్ ఇచ్చినోడు ఇల్లు కూలగొట్టలే, ఆ బిల్డర్ ఇల్లు కూలగొట్టలే, ఆ వెనకాలన్న మంత్రి ఇల్లు కూలగొట్టలే.
మరి మరి పర్మిషన్ ఇచ్చిన ఇల్లు ముందు కూలగొట్టాలి కదా.
మరి నువ్వు ఎట్లా ఇస్తారా పర్మిషన్ అని
ఎట్లా ఇస్తావని అలా ఇల్లు కూడా కూలగొట్టాలా? కూలగొట్టిన తర్వాత వీళ్ళ పేదల ఇల్లు కూడా కూలగొట్టు, తర్వాత చూద్దాం.
తర్వాత విషయం.
అంటే అన్నీ ఉల్టా చేస్తున్నారన్నమాట.
ఈయన అదే మనమంటలే. ఇప్పుడు నువ్వు ఏదైతే ఇక్కడ కూర్చుండి ఓయూ లైబ్రరీ కాడ, అంబేద్కర్ లైబ్రరీ కాడ చెప్పింది, ఆయన సతీమణి గీత గారిని పెట్టుకొని రాధాకృష్ణ గారికి ఈయననే చెప్పిండు అన్న. అప్పట్లో కేసీఆర్ మాదాపూర్లో బుల్డోజర్లు తీసుకుపోయినప్పుడు పేదవాళ్ళు, చిన్నవాళ్ళు, చితక వాళ్ళు ఏదో కొన్ని డబ్బులు వేసుకొని కొనుక్కుంటారండి, వాళ్ళకి ఏం చూపెట్టకుండా ఇల్లు ఎట్లా కూడా కొడతారని అడిగిండు అన్న. వీడియో ఉంది మన దగ్గర, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
అవును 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 ఉంది ఉంది అవును ఎస్ అవును
మరి నువ్వు అడిగినోడివి, మరి నువ్వు అధికారంలోకి వచ్చినాక మళ్ళీ నీకు ఎవడన్నా చెప్పాలనా?
అవును వాస్తవానికి నేను అదే చెప్తున్నా. ఓ రేవంతన్నో నీ కపట ప్రేమ మానుకో, ఓ రేవంతన్నో నీ దురహంకార బుద్ధి మానుకో, ఓ రేవంతన్నో నీ కపట ప్రేమ మానుకో, మా ఉద్యమకారులకు ఏదైనా చేసిపో,
అది మరి అమ్మా అనుకో, లేకపోతే కేసీఆర్కు పట్టిన గతే ఇప్పుడు అక్కడ యాగాలు చేసుకుంటున్నాడుగా ఆయన ఎర్రవల్లి ఫామ్ హౌస్లో యాగాలు చేసుకుంటాడు, నువ్వు కొండారెడ్డిపల్లిలో చేసుకోవాలి, అదే అవుతుంది ఇక.
గతే పడుతుంది అంతే కదా. అవును చేసుకో. కానీ ఘోరం కదా, ఇప్పుడు నష్టం అయితే జరుగుతుంది కదా. అటు 10 ఏళ్ళు నష్టము, ఇప్పుడు ఇది 5 ఏళ్ళు నష్టము.
ఇప్పుడు కాదన్నా ఇప్పుడైనా.
ఈ 15 ఏళ్ళ నష్టంలో మొత్తం ఎక్కడోళ్ళక్కనే మాయమైపోతారు.